Live T V sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, నిన్న మొన్న చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ అనేది చాలా ఫేమస్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అంటే అంతకు ముందు కూడా ఉంది.
ఉమ్,
అయితే ఒక టూ త్రీ డేస్ నుంచి సోషల్ మీడియా ద్వారా ఆ కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ చాలా ఫేమస్ అయింది.
ఉమ్, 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 ఉమ్,
అయితే నిన్న చూసుకున్నట్లయితే ఆ స్ట్రీట్ ఫుడ్ వల్ల మాదాపూర్ జంక్షన్లో చాలా ట్రాఫిక్. మాదాపూర్లో అంటే మా ఆల్మోస్ట్ IT మొత్తం IT companies ఉంటాయి.
అవును.
దానివల్ల ఈ స్ట్రీట్ ఫుడ్ వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అవు- అవు- అవుతుండడం వల్ల పోలీసులు ఆవిడ అరెస్ట్ చేసి స్ట్రీట్ ఫుడ్ని క్లోజ్ చేశారు.
ఉమ్, ఉమ్,
అయితే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసు చేసుకొని ఆ, మళ్ళీ ఆవిడకి మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓపెన్ చేయించిన తర్వాత మళ్ళీ ఆవిడ మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఉమ్.
అయితే ఆవిడ సక్సెస్ అవడానికి అసలు కారణాలు ఏంటి అయి- అయి ఉంటాయి సార్?
అసలు ఇది చెప్పబోయే ముందు కూడా మన Satya for the people Live T V ఇటీవల ప్రసారం చేసినటువంటి విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ సెవెన్లో సేమ్ సబ్జెక్ట్ని మనం ప్రసారం చేయడం జరిగింది. అది కూడా దాదాపు వన్ మంత్ బ్యాకే మనం ప్రసారం చేశాం. అక్కడ కూడా విషయం ఏంటంటే, చిరంజీవి అనేటువంటి ఆయన నిమ్మసోడా నడుపుకుంటున్నారు బండిని. అది ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ సెవెన్లో ఆయన అనధికారికంగా నడుపుకుంటున్నారు. ఇప్పుడు ఆయనతో కలుపుకొని పద్దెనిమిది మంది ఇప్పుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సెవెన్లోనే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇది మనం వన్ మంత్ బ్యాకే మనం ప్రసారం చేసాం. అలాగే ఏపీఐఐసీ వాళ్ళు కూడా అప్పుడు మానవతా దృక్పథంతో వాళ్ళకి ఆ వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. ఎప్పటికి కూడా ఆ వ్యాపారాలు కొనసాగుతున్నాయి. ఇదే కదా మనం టెలికాస్ట్ చేసాం.
ఉమ్.
సో ఇదే సబ్జెక్టు అక్కడ తెలంగాణలో కూడా రిపీట్ అయింది. కాకపోతే ఏమైందంటే, తెలంగాణలో ముఖ్యమంత్రి చొరవ తీసుకొని ఆ పోలీసులు చేసినటువంటి ఆవిడని అక్కడి నుంచి వ్యాపారం చేయకూడదు, పబ్లిక్గా ఇబ్బంది అవుతుంది, న్యూసెన్స్ అవుతుంది అనేటువంటి ఒక ఎలిగేషన్స్తో ఆమెను వెకేట్ చేయించిన తర్వాత అది కాదు, కరెక్ట్ కాదని మళ్ళీ అక్కడే ఆడ వ్యాపారాన్ని ప్రారంభించేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యంగా ఆయన చొరవకు ఈరోజు యూట్యూబ్లో కానీ మిగతా సోషల్ మీడియాలో కానీ విశేషమైన ప్రాచుర్యం పొందడం జరిగింది. అదే పద్ధతి ఇక్కడ కూడా ఇప్పుడు మన విశాఖపట్నం కనుక తీసుకుంటే ఎగ్జాంపుల్, అక్కడ తెలంగాణలో జరుగుతుంది ఈ స్ట్రీట్ ఫుడ్ అనేది కల్చరు మొత్తం అన్ని చోట్ల ఉంది. ఉదాహరణకి విశాఖపట్నమే తీసుకుందాం. విశాఖపట్నంలో రామకృష్ణ బీచ్ ఫేమస్ కదా, రామకృష్ణ బీచ్. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే మంత్లో నేను విశాఖపట్నం వచ్చాను మొట్టమొదటిసారిగా. వచ్చినప్పుడు బీచ్లో ఆ రోజు మనం ఇవన్నీ కూడా అమ్మేటువంటి చిరు అంటే మామిడికాయ ముక్కలు కానీ, లేకపోతే మీ మురి మిక్చర్ కానీ ఇవన్నీ కూడా అమ్మేవాడు కదా, ఇప్పటికీ అమ్ముతున్నారు. ఐస్ క్రీమ్స్కి అప్పటికి అంత పెద్ద లేవు. అయితే అర్ధ రూపాయి మురి మిక్చర్. ఆ రోజు ఉన్నటువంటి విలువ యాభై పైసలు, ఈరోజు ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయల వరకు వాళ్ళు అక్కడ అమ్మి ఆ సాయంత్రం అయిపోగానే వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతుంటారు. తర్వాత జయదాబ జంక్షన్ దగ్గర అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా అప్పుడు కమల్ రాజ్ కమల్ అనే థియేటర్స్ ఉండేవి. ఆ సినిమా అయిపోయి సెకండ్ షో రిలీజ్ అయిన తర్వాత చాలామంది రాత్రి ఒంటి గంట వరకు కూడా అక్కడ దోశలు ఫేమస్, దోశ అమ్ముతుండేవాళ్ళు. బహుశా నీ చిన్నప్పుడు ఇంకా పుట్టుండవు. ఆ రోజు విశాఖపట్నంలో ఎవరైనా సరే హైదరాబాద్ నుంచి వచ్చినా మిగతా ప్రాంతాల నుంచి వచ్చినా విశాఖపట్నం అర్ధరాత్రి పూట వచ్చిన వాళ్ళు అప్పుడు హోటల్స్ మూసేసేవాళ్ళు, ఉండేవి కావు. అప్పుడు కమల్ రాజకమల్ దగ్గర దోశలు అమ్మే చోటకు వచ్చి అక్కడ కొనుక్కొని తినేవాళ్ళు. తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర కూడా చపాతీలు కానీ అలాంటివి కానీ రాత్రి ఒంటి గంట వరకు కూడా దొరికేవి. అది పరిస్థితి విశాఖపట్నంలో. అలాగే ఇలా తినుబండారాలు, స్ట్రీట్ ఫుడ్స్ అమ్ముతున్నప్పుడు ఇప్పుడు ఎల్ఐసి బిల్డింగ్స్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో అక్కడ ఒక స్ట్రీట్గానే పెట్టేశారు, ఫుడ్ స్ట్రీట్ అని చెప్పి ఫుడ్ కోర్ట్ కింద పెట్టారు. అక్కడ కనుక నువ్వు పెడితే దోశల దగ్గర నుంచి ఇడ్లీల దగ్గర నుంచి రాత్రి ఏడున్నర తర్వాత నీకు అన్నీ కూడా అక్కడ అవైలబిలిటీ అవుతాయి. బస్సు నువ్వు వెళ్ళి తిన్నావా లేదా నాకు తెలియదు కానీ అక్కడ మొత్తం అన్నీ అమ్ముతారు. ఐడియా ఉందా నీకు ఆ విషయం?
తెలుసు సార్, మన Visakha central park back side.
ఇప్పుడు అది ఎందుకు చేశారంటే అందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి విశాఖపట్నం వచ్చిన వాళ్ళు ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ అధికారికృతంగా అనుమతినిస్తూ మన విశాఖపట్నంలో కూడా అది అమలు చేయటం జరిగింది. అంటే ఇది ఎంత ఎందుకు చెప్పానంటే స్ట్రీట్ ఫుడ్స్ అనేది మన భారతదేశంలో ఒక అంతర్భాగం అయిపోయింది. కారణం ఏంటంటే ఈరోజు హోటల్ కల్చర్ హోటల్ కల్చర్ వచ్చేప్పటికి ఫైవ్ స్టార్ హోటల్స్ పెరిగాయి, కల్చర్ పెరిగింది. అయితే ఇండివిజువల్గా ఉండే హోటల్స్ ఒకప్పుడు దాన్ని కాకా హోటల్స్ అని, ఉడిపి హోటల్స్ అని, మిలిటరీ హోటల్స్ అని, అంటే మిలిటరీ హోటల్స్లో నాన్ వెజిటేరియన్ అనేది ఉండేది. చిన్న చిన్న హోటల్స్ నడిపేవాళ్ళు. అయితే అక్కడికి వెళ్ళి కూర్చొని తినేటువంటి వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఏమైపోయిందంటే ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్స్ వైపు యువత ఎక్కువగా మొగ్గు చూపిస్తుంది. యువత మెయిన్ ఎందుకు మొగ్గు చూపిస్తుందంటే బయట రేట్ల కన్నా చూసుకుంటే స్ట్రీట్ ఫుడ్స్లో ఉన్నటువంటి రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. ఈరోజు ఒక దోశ కానీ లేకపోతే ఒక ఇడ్లీ కానీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల్లో ఒక మూడు నాలుగు ఇడ్లీలు ఇవ్వటం, లేకపోతే దోశలు పెద్ద పెద్ద దోశలు విత్ అన్నీ కూడా అందులో సాంబార్ కానీ చట్నీ కానీ అన్నీ కలుపుకొని ముప్పై రూపాయలకే హైదరాబాద్ ఎప్పటికి కూడా ఇస్తున్నారు.
అదే ఒక హోటల్ కనుక వెళ్ళి తినాలంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత నేను హైదరాబాద్లో సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను. Six and half years two thousand six ఆ పీరియడ్లో చెప్తున్నాను. టూ థౌజండ్ సిక్స్లో హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో పది రూపాయలకి భోజనం పెట్టేటువంటి సాంప్రదాయం ఉంది. ఎక్కడ స్ట్రీట్ ఫుడ్స్లో. అందులో కర్రీ వేస్తారు, సాంబార్ వేస్తారు, పెరిగేస్తారు, చట్నీ వేస్తారు. పది రూపాయలకి పది రూపాయలకి అక్కడికి వచ్చి తినేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఎందుకంటే హైదరాబాద్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఒక విధంగా చెప్పాలంటే ఫుడ్ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. చాలామంది రకరకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కూలి పనులు చేసుకునే వాళ్ళు, చాలా తక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు హైదరాబాద్లో బతకడానికి గల కారణం ఏంటంటే ఈ స్ట్రీట్ ఫుడ్స్ వల్లే ఎక్కువగా బతకగలుగుతున్నారు. అలాగే IT companies, ఇందాక నువ్వు చెప్పా మా ఐటీసీ జ ఐటీసీ దగ్గర ఇది ఉంది మాదాపూర్, కుమారి ఆంటీ విషయంలో.
అవును సార్.
మరి మాదాపూర్లోనే IT employees ఈరోజు కనుక చూసుకుంటే చాలామంది ఈ స్ట్రీట్ ఫుడ్స్ మీదే వెళ్ళి టిఫిన్స్ చేయటం, భోజనం చేయటం కూడా చేయగలుగుతున్నారు. ఎందుకంటే IT employees అంత ఆదాయం ఉన్న వాళ్ళు కూడా మరి ఎందుకని ఇక్కడికి వస్తున్నారంటే కారణం ఏంటంటే చాలా ఈజీ. ఒకటి, వాళ్ళు నిలబడిపోయి అక్కడ రుచి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అదొక ప్రధాన కారణం. రెండోది ఏంటంటే కాస్ట్ తక్కువగా ఉండటం. మూడోది తొందరగా తినేసి వెళ్ళిపోయేటువంటి టైం ఎక్కువగా ఉంటుంది. ఇందాక నువ్వు చెప్పినటువంటి ఆంటీ కుమారి ఆంటీ ఫుడ్స్లో ఒక IT ఎంప్లాయీసే కాదు, రిటైర్డ్ ఎంప్లాయీసే కాదు, కూలీ పనులు చేసుకునే వాళ్ళే కాదు, ఈవెన్ సినిమా ఇండస్ట్రీ పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కాళ్ళలో వచ్చి అక్కడ వాళ్ళు అక్కడ ఐటమ్స్ తిని భోజనం తిని వెళ్తుండటం ఈరోజు గమనార్హం. అలాగే నీకు అంటే అన్నీ నేను చూశాను కాబట్టి చెప్తున్నా, తమిళనాడు పాండి బజార్లో ఒక దోశలు అమ్మేటువంటి అతను ఉన్నాడు. నేను ఒక వన్ వీక్ నేను చెన్నైలో ఉన్నాను. చెన్నైలో ఉన్నప్పుడు అతను ఇలాగే చిన్న బడ్డీలాగా పెట్టుకొని అతను అమ్ముతున్నాడు స్ట్రీట్ ఫుడ్, దోశలు అది అమ్ముతున్నాడు. అమ్ముతున్న టైంలో సాయంత్రం పూట నేను నేను కూడా అక్కడ తింటున్నాను. ఒక పెద్ద కారు వచ్చింది, పడవ లాంటి కారు. పడవ లాంటి కారులోంచి ఒక వ్యక్తి దిగి వచ్చాడు. దిగి వచ్చేవాడికి అందరూ అటెన్షన్ ఫీల్ అయ్యారు. నేను చూస్తే ఆ వ్యక్తి ఎవరో కాదు, super star Rajinikanth. Super star Rajinikanth అక్కడికి వచ్చి దోశలు తిని నిలబడి దోశలు తిని వెళ్ళటం జరిగింది. నా కళ్ళరా చూశాను. కారణం ఏంటంటే అతను మద్రాసులో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి డబ్బులు లేక పాండి బజార్లో తిరుగుతూ ఒకానొక టైంలో చాలా తక్కువ డబ్బులు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి దోశలు తిని వెళ్తూ ఉండేవాడు. అప్పటి నుంచి కూడా అతన్ని మర్చిపోకుండా ఇప్పటికీ ఆ మనిషే ఉన్నాడు. ఆ రోజు ఏవైతే అమ్మాడో, నేను రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో విషయం చెప్తున్నా, అతను ముసలితనంలో వచ్చినా కూడా అతను అమ్ముతున్నాడు. అతని దగ్గరికి వచ్చి రజనీకాంత్ తిని వెళ్ళటం నేను స్వయంగా చూశాను. కాబట్టి ఎందుకు తింటారంటే అక్కడ కారణం ఏంటంటే టేస్ట్, ఆ టేస్ట్ బాగుండటం, చిన్నప్పుడు వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ తక్కువ డబ్బులకి తిని ఉండటం, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason. ఇక కుమారి ఆంటీ ఫుడ్స్ విషయానికి వచ్చేప్పటికి హైదరాబాద్లో కానీ విశాఖపట్నంలో కానీ ఇంకెక్కడైనా కానీ ఒక పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఇప్పుడు హోటల్ పెట్టాలంటే రూమ్ రెంట్ కట్టాలి, అక్కడ బోలెడు మంది సిబ్బందిని పెట్టుకోవాలి, చాలా పెట్టుబడితో కూడినట్టు వ్యవహారం. అక్కడ అంత పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయడానికి చాలామందికి కష్టతరం. ఈవిడ కూడా ఈవిడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి తరలి వెళ్ళారు, గుడివాడ గుడివాడ ప్రాంతం నుంచి తరలి వెళ్ళారు. ఆవిడ వెళ్ళి అక్కడ ఏం చేయాలి హైదరాబాద్లో, ఆవిడ జీవన విధానం కష్టమైపోయింది. అందుకని ఈ స్ట్రీట్ ఫుడ్స్ని ఎంచుకోవడం జరిగింది. ఎంచుకున్నప్పుడు మొట్టమొదట ఐదు కేజీల రైస్తో ఆవిడ ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఈరోజు ఆవిడ చేసినటువంటి వంటలు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఆ టేస్ట్ కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ అందరికీ కూడా నచ్చి ఈరోజు ఆవిడ పరిస్థితి ఏంటంటే హండ్రెడ్ కేజీస్ అంటే ఒక రైస్ బ్యాగ్ అనుకోవచ్చు. హండ్రెడ్ కేజీస్ రైస్ బ్యాగ్తో ఈరోజు ఆవిడ ప్రతిరోజు కూడా వంటలు చేస్తే ఇప్పటికీ కూడా బ్రహ్మాండంగా అక్కడ అందరూ కూడా ఆదరించడం జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే మనం మనకు ఇంటర్వ్యూ చేసాం, చిరంజీవి గారి నిమ్మసోడా గురించి మన స్టూడియోకి పిలిపించి మనం ఇంటర్వ్యూ చేసాం. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే మన జరిగిన తర్వాత జరిగింది ఇది, ఆ యూట్యూబ్ ఛానల్స్ అక్కడికి వెళ్ళి ఆవిడని స్ట్రీట్ ఫుడ్ మీద ఇంటర్వ్యూ చేయడం జరిగింది. చేస్తే ఆవిడ తను ఎలాగ జీవన విధానం ప్రారంభించింది, ఏ విధంగా ఈరోజు అందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయం సాధించడం జరిగింది, ఇవన్నీ ఆవిడ చెప్పుకొచ్చింది. ఆవిడ జీవిత గమనం చెప్పుకున్నప్పుడు ఒక ఛానల్ వెళ్ళి ఇంటర్వ్యూ చేసిన తర్వాత విశాఖపట్నంలో మనకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కానీ బేసికల్గా హైదరాబాద్లో యూట్యూబ్ ఛానల్స్ చాలా ఎక్కువ. తర్వాత వాళ్ళు అన్ని చోట్లకి వెళ్ళి అన్ని చోట్ల కూడా ఇంటర్వ్యూ చేస్తుంటారు, కల్చర్ అలా ఎక్కువ ఉంటుంది. ఒక ఛానల్లో వచ్చి వ్యూషిప్ వచ్చిన తర్వాత మిగతా ఛానల్స్ కూడా అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసి మొదలుపెట్టారు. ఈ చేసిన క్రమంలో ఆవిడ ఒక మాట చెప్పారు. ఆవిడ ఏంటంటే గుంటూరు, ఇప్పుడు గుంటూరు, గుడివాడ ఇవన్నీ కూడా ప్రాంతాల్లో ఏంటంటే అందరూ కూడా ఇల్లు ఇవ్వటం జరిగింది. జగనన్న కాలనీస్ అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. ఆవిడ కూడా ఒక సొంత ఇల్లు ఉంది, అది జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చారు అని చెప్పి ఒక మాటలో చెప్పారు. చెప్పిన తర్వాత ఇది వైరల్ అయింది. వైరల్ అయ్యి అప్పుడు ప్రజెంట్ అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇవ్వటం అది రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది విషయం. వెళ్ళిపోయి మొత్తానికి ఇది హైదరాబాద్లో ఏమైందంటే ఒక సెన్సేషన్ కింద తయారైంది. తయారైన తర్వాత ఇది నెమ్మదిగా నెమ్మదిగా పోలీసు దృష్టి కూడా వచ్చింది. వస్తే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇక్కడికి వచ్చేవాడికి పదిహేను ఇరవై మంది గుమిగూడటం ప్రారంభించారు. యూట్యూబ్ ఛానల్స్ రావడం, కెమెరా పెట్టడం, మాట్లాడటం, ఇది చూసేవాళ్ళు, కాదు అక్కడ తినటానికి వచ్చేవాళ్ళు, అన్నీ చూసి పోలీసులు ఏం చేశారంటే ఇది ట్రాఫిక్ ప్రాబ్లం తలెత్తుతుంది, ఇది న్యూసెన్స్ కూడా అవుతుంది, అందుకని చెప్పి ఇది తొలగించాలి అని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే తొలగించారు కూడా. తొలగిస్తే ఈ విషయం వెంటనే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మిగతా మీడియా సాధనాల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియడం జరిగింది. రేవంత్ రెడ్డి ఏంటంటే మానవతా దృక్పథంతో ఈ స్ట్రీట్ ఫుడ్స్ అనేది మన జీవన విధానంలో ఒక అంతర్భాగం. హైదరాబాద్లో చాలా స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, విశాఖపట్నంలో కూడా చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఇది పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి వాళ్ళు అలాగే కంటిన్యూ చేద్దాం, ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించద్దు అని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె ఒక మాట అన్నారు, నేను అతి కొద్ది కాలంలోనే అక్కడికి వచ్చి నేను ఆవిడ దగ్గర భోజనం చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో ఇది సెన్సేషను. అయితే మన ఛానల్ కూడా ఇవి నేను చెప్పాను కదా, ఏపీఐఐసీ పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రీ సెవెన్లో ఉన్న ఒక జీవన భాగాన్ని మనం చూపించడం జరిగింది. చిరంజీవి గారి నిమ్మసోడాతో మనం స్టార్ట్ చేసాం. ఈ మధ్య మనం మూడు నాలుగు ఇంటర్వ్యూస్ ఈ విషయం మీద చేయడం జరిగింది.
అవును సార్,
ఇప్పుడు అనధికారికంగా ఏదైతే ఉన్నాయో వాటిని మీరు ఆదరేషన్ ఇవ్వండి. ఆదరేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా మీరు అమ్మేటువంటి ఫుడ్ ఐటమ్స్ మీద ట్యాక్స్ కానీ ఏదైనా ఉన్నవన్నీ కూడా గవర్నమెంట్కి రెవెన్యూ పెరుగుతుంది ఒకటి, వాళ్ళకి ఒక ఉపాధి కలుగుతుంది ఒకటి, ప్రభుత్వానికి వాళ్ళకి ఇద్దరికీ కూడా ఉపయోగం ఉంటుందని మనం పదే పదే ప్రసారాలు చేసాం. ఇదే విషయం తెలంగాణలో జరిగింది అంతే. కాకపోతే విశాఖపట్నంలో మనం చేసింది కూడా ఒక సెన్సేషనే. ఫుడ్ ఐటమ్స్ మీద, స్ట్రీట్ ఫుడ్స్ మీద మనం చేసాం.
అవును సార్.
కాబట్టి ఈ స్ట్రీట్ ఫుడ్స్ అనేది నేను చెప్పాను కదా, ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇది ఇది ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల యాభై దశకం నుంచి కూడా ఉంది. అప్పట్లో ఏంటంటే ఇడ్లీలు ఇలాంటివన్నీ ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత నేను ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఆ ప్రాంతాల్లో విశాఖపట్నంలో ఇంటింటికి తిరిగి అప్పడాలు, వడియాలు అమ్ముతేటువంటి పరిస్థితి ఉండేది. తర్వాత సైకిల్కి అటుపక్కన ఇటుపక్కన అనేక రకాలైన పచ్చళ్ళు కట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి పచ్చళ్ళు అమ్మేటువంటి సంస్కృతి నేను విశాఖపట్నంలో చూశాను. ఇప్పుడు కూడా ఆ సంస్కృతి కొనసాగుతోంది. అలాగే చాలా చోట్ల ఈ తోపుడు బళ్ళ మీద పొద్దున పూట అన్ని రకాలైనటువంటి టిఫిన్స్ పెట్టడం, సాయంత్రం అయ్యేటప్పటికి చాటు, మిరపకాయ బజ్జీలు, వడలు ఇవి ప్రతి చోట సర్వసాధారణంగా అమ్ముతూ ఉంటారు. తర్వాత ఇంకా రాత్రిపూట వచ్చేటప్పటికి నేను చెప్పినట్టు దోశలు కానీ ఇడ్లీలు కానీ రైల్వే స్టేషన్స్ దగ్గర, బస్ కాంప్లెక్స్ దగ్గర, అంతకుముందు రాజ్ కమల్, కమల్ రాజ్ కమల్, తర్వాత మెలోడీ ఇలా కింద మారింది, కన్వర్ట్ చేశారు వాటిని. ఆ ప్రాంతంలో కూడా అమ్మటం జరిగేది. సో నేను రెండు కూడా కళ్ళారా చూశాను కాబట్టి ఇంత డీటెయిల్డ్గా నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది హోటల్స్లో తినేటువంటి ఐటమ్స్ని ఇష్టపడతారు, నేనేం కాదన్ను, ఎవరిష్టం వాళ్ళది. కానీ పరిశుభ్రతతో పాటు మంచి టేస్ట్ ఉన్నటువంటి ఐటమ్స్ కూడా ఈరోజు స్ట్రీట్ ఫుడ్స్లో దొరకటం వల్ల, పైగా చౌకగా ఉండటం వల్ల చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. ఇవి సామాన్యులు అసామాన్యులు తేడా ఏం లేదు, అందరూ కూడా పెడుతున్నారు. రజనీకాంత్ ఇష్యూ కూడా నేను చెప్పాను కదా, నా కళ్ళారా చూసిన విషయం కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళి తినటం కూడా జరుగుతుంది. కొంతమంది హోటల్స్లో వెళ్ళి కూర్చొని తినడానికి కూడా ఇష్టపడరు. ఇలాంటి చోటకు వచ్చి రుచిగా ఉంటే అక్కడే తినడానికి కూడా ఇష్టపడుతుంటారు. ఇది ఒక జీవన విధానం మహేష్. ఇలాంటివి ఫోకస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జీవనంలో చాలా రకాలు చూసుంటాం, కష్టాలు చూసుంటాం, సుఖాలు చూసుంటాం. కష్టాలు కన్నీళ్ళలో ఉన్నప్పుడు, డబ్బులు తక్కువైనప్పుడు ఒక తిండి అనేది మనిషిని ఆదుకుంటుంది. ఆ ఆదుకున్నటువంటి అన్నదాతలు ఈ స్ట్రీట్ మీదే మనకి కనబడతారు. కాబట్టి వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, చక్కగా చెప్పారు. చూశారు కదా, హైదరాబాద్లో సంచలనం రేపుతున్న Kumari aunty street food story.
అదే దాంతోపాటు మన విశాఖపట్నంలో కూడా ఇలాంటివి ఉన్నాయి.
Sir,
అందులోనూ మన చిరంజీవి గారి నిమిషం కూడా అంతే ప్రాచుర్యం పొందింది.
Visakhapatnam and industrial estate సెవెన్లో అక్కంటే హైదరాబాద్లో ఎలాంటి స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయో ఇక్కడ మన ఎస్టేట్ సెవెన్లో కూడా చాలా స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి. మధ్యాహ్నం మధ్యాహ్నం టైం ఉన్నాయి, ఉదయం పూట, నైట్ పూట. కాబట్టి మన ప్రేక్షకులందరూ ఒకసారి విజిట్ చేయండి మన మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ సెవెన్ని.
అదే అదే.
Thank you sir.